అనంతపురం జిల్లా ఎల్లనూరు మండల కేంద్రంలో ఎరువుల దుకాణాలను ఏడీఏ రవికుమార్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మార్కెట్లో అరటి పంటకు కనీస ధర లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నట్లుగా అరటి రైతులు తెలియజేశారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపెడతానని ఏడీఏ రవికుమార్ వారికి హామీ ఇచ్చారు.
మన ప్రాంతంలో యూరియా ఏప్రిల్ మాసం నుండి ఈరోజు అంటే సెప్టెంబర్ వరకు మనము గమనించినప్పుడు రావాల్సినటువంటి యూరియా క్వాంటిటీ కంటే కూడా అదనంగా రెండు వందల మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది. కాకపోతే మన ప్రాంతంలో ఎక్కువగా అంటే ఈ తాడిపత్రి డివిజన్లో ఐదు మండలాలు ఉన్నాయి. ఐదు మండలాల్లో నేను గురించి మాట్లాడుతున్నా. ఇక్కడ ఏమైందంటే ఈ హార్టికల్చర్ ప్లాంటేషన్కి ఎక్కువగా వాడారు. ఏంటి బనానా, అదేవిధంగా కొంతమంది ఈ మునగ, తర్వాత కొంతమంది స్వీట్ ఆరెంజ్ కూడా వాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో దానివల్ల ఎక్కువ కన్జంప్షన్ జరిగింది. కాకపోతే మెయిన్ అగ్రికల్చర్ క్రాప్స్ కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ మొక్కజొన్న ఉంది. సో మొక్కజొన్నకి ఖచ్చితంగా ఈ యూరియా వాడేటువంటి అలవాటు ఉంది. మరి ఎల్లనూరు ఈ ప్రాంతంలో అయితే రైతాంగం ఎక్కువగా వరి సాగు చేస్తున్నటువంటి ప్రాంతం. సో ఇక్కడ తప్పనిసరిగా అది వాడే అలవాటు ఉంది, అవసరం కూడా ఉంది. సో దానికి తగ్గట్టుగా సరఫరా చేశాం. కాకపోతే కొంతమంది రైతుల్లో భద్ర అభద్రతా భావం వల్ల కొంతమంది ముందుగా తెచ్చిపెట్టుకుంటే మేలు. ఒక పేపర్లో పత్రికలో ప్రచురితమైంది యూరియా షార్టేజ్ అన్నది ఎక్కడో ప్రచురితమైంది కాబట్టి మా దగ్గర కూడా మేము మాకు ఆ సమస్య వస్తుందేమో అనే ఉద్దేశంతో ఉన్నటువంటి యూరియా అంతటిని వాళ్ళు వాళ్ళు ముందుగానే వెళ్ళి అటు ప్రైవేట్ డీలర్ దగ్గర అయితేనేమి, ఇలాంటి ప్యాక్స్ ద్వారా అయితేనేమి, ఆర్ఎస్కేల ద్వారా ఉన్న స్టాక్ అంతా తీసుకున్నారు, వాడుకున్నారు. ఇది ఎప్పుడు దాకా జరిగింది? జూలై వరకు జరిగింది. ఒక్కసారి జూలై ఆఖరు నుండి ఆగస్టు మొదటి వారం నుండి యూరియా కాస్త డిమాండ్ క్రియేట్ అయింది మిగిలిన చోట అలాగే మన దగ్గర కూడా. అప్పుడు ఏమైపోయింది, ఉన్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు వాడుకున్నారు. రేపు రబీలో పెట్టేటువంటి వాళ్ళు, పంట పెట్టేటువంటి వాళ్ళు అవసరం కోసం ఏం చేశారంటే ఇప్పటి నుండి తీసుకోవాలనే ఉద్దేశంతో అటు ఆర్ఎస్కేల పైన కానీ, సొసైటీల పైన కానీ, ప్రైవేట్ డీలర్ల పైన ప్రెషర్ పెట్టడం, తెప్పించడం జరిగింది. సో అలాగే సరఫరా చేశాం.
ప్రైవేట్ డీలర్స్ ప్రైవేట్ డీలర్స్ అధిక రేట్లకు అమ్ముతూ ఉన్నారు. దీని మీద ఏమంటారు సార్?
ప్రైవేట్ డీలర్స్ ఎవరైనా అధిక రేట్లు అమ్ముతున్నారనే విషయం నేరుగా తెలియజేసిన, వ్యవసాయ అధికారుల ద్వారా తెలియజేసిన ఆ యొక్క డీలర్ పైన చర్యలు తీసుకోవడం జరు జరుగుతుంది. వాటి లైసెన్సులు కూడా రద్దు చేయడానికి వెనకాడం.
అట్లాగే ఒక్క ప్రైవేట్ డీలర్లే కాదు, సొసైటీలో కూడా ఎక్కడైనా అటువంటి అవకతవకలు జరిగినా వారిపైన కూడా చర్యలు తీసుకోవడానికి మేము ఎటువంటి వెనకంజ వేయము. రైతులకి న్యాయమైనటువంటి సరసమైన ధరలకి, ఎంఆర్పి ధరలకు మాత్రమే అమ్మాలి. ఇది ఎరువులే కాదు, అటు విత్తనాలు కానీ పురుగు మందులు కూడాను అవే ధరకి అమ్మాలని చెప్పేసి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అటువంటి ఎక్కడైనా చర్యలు జరుగుతున్నాయంటే కనుక వారిపైన సీరియస్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మీ వ్యవసాయ గోడౌన్ కంపచెట్లలో మునిగిపోతా ఉంది సార్.
ఎక్కడ
పక్కన
ఏ మన ఎల్లనూరు.
ఎల్లనూరులోనే ఈ గోడౌన్ పక్కలోనే.
ఓకే. సో దాన్ని తప్పకుండా దానిపైన మరి ఆ చుట్టూ ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ చేపించి దాన్ని వాడకంలో తీసుకొచ్చే విధంగా చేస్తాం. Thank you.
సరే sir, okay sir.